హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వచ్చేసి మాది టమాటా బంగాళదుంప కూర అండి. అవైతే చేస్తున్నాను. ప్రస్తుతానికి కూర అయితే అయిపోయింది. ఇంకా మా నాన్న అయితే అన్నం తిని బేరానికి వెళ్తాడనమాట. ఇది కాలుతుంది, తినలేకపోతున్నాను, కాలేదా అంటున్నాడు మా నాన్న వచ్చేసి.
ఇదిగోండి ఫ్రెండ్స్, గెనుసు గడ్డలు అయితే ఉడకబెట్టానండి. అర కేజీ తెచ్చుకున్నా, ముప్పై రూపాయలు అయినాయి. అయితే ఇంకా పావు కేజీ ఉడకబెట్టాను. ఇవి వాటర్ చెట్లకు పోస్తే మంచిదండి. చల్లారిన తర్వాత చెట్లకు పోస్తే మాత్రం చాలా మంచిది. ఉడికాయండి. ఇదిగోండి, ఇలా దింపితే చాకు అడుక్కి అడుక్కి దిగుతుంది కాబట్టి ఉడికినట్టేనమాట. ఇది ఫ్రెండ్స్, మేము ప్రస్తుతానికి అయితే ఇంట్లో ఇద్దరమే ఉన్నాం కాబట్టి పావు కేజీ ఉడకబెట్టాను. ఇంకో పావు కేజీ తర్వాత ఉడకబెడదామని ఉడకబెట్టలేదు.
ఇక్కడ వచ్చేసి పట్టీలండి, పట్టీలు కట్ చేయించాను. ఇది మీరు జాగ్రత్తగా గమనిస్తే పైన చూడండి కొంచెం షైనింగ్ ఉంది కదా, అంటే నట్టు అనమాట. పైన ఈ కొక్కెం జాయింట్ చేసే కాడ పైన షైనింగ్ ఉంది కదా, కింద కొంచెం షైనింగ్ తగ్గింది, కట్ చేపించాను అనమాట. పొడవయ్యాయి. పట్టీ ఏంటంటే అండి జారిపోతుంది, అసలు పట్టీ వచ్చేస్తుంది అనమాట, పెట్టుకొని కాళ్ళల్లోకి వస్తుంది. అందుకని కొంచెం కట్ చేయించాను. ఇదిగోండి, నేను వేలు పెట్టిన కాడ, బొటినేలు పెట్టిన కాడ ఉంది చూడండి, కట్ చేయించింది.
ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, నేనైతే వెండి రింగులు కొనుక్కున్నానండి. ఇవి వచ్చేసి నాలుగు వందల అరవై రూపాయలు అయినాయండి. నాలుగు వచ్చి నాలుగు వందల ఇరవై రూపాయలు. మూడు వందలు ఏమో చేతి ఇచ్చాము. ఒక పట్టీలు కట్ చేసినందుకు ముక్కలు మిగిలాయి. ఆ ముక్కలు ఏమో నూట ఇరవై రూపాయలు తీసుకున్నాడండి. అసలు ఇంత కాస్ట్ అవుద్దా లేదా మీరు కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చాయేమో చెప్పండి, అదేవిధంగా ఏ రకంగా ఉన్నాయి అనేది. ఇవి బంగారపై ఉన్నాయండి, నాకు చిన్న రింగులు ఉన్నాయి ఇలాంటివే. అయితే అదేంటంటే స్నానం చేసేటప్పుడు ఊడిపోతుంది అనమాట. అందుకని ఇంకా అవి తర్వాత చేయించుకుందాంలే, ఏమన్నా వేసి మరి అమౌంట్ వేసి అవి వేసి చేయించుకుందాంలే పెద్ద ఏమన్నా అని. ఈలోపు బెజ్జాలు పడితే పా పిచ్చి పెట్టుకుంటే బాగా చీమ పట్టేసి బ్లడ్ వచ్చేసిందండి, పుండు పడింది. ఇంకా బెజ్జాలు కూడా బూడకపోతున్నాయి అనమాట. ఈ ఈ రంధ్రాలు ఉంటాయి కదా కుట్టిని, అవి మళ్ళీ కూడా బూడకపోతే మళ్ళీ కష్టం అని అప్పటి వరకు కొనుక్కున్నంత వరకు ఏంటంటే ఇవి తీసుకున్నాను వెండి నాలుగు వందల ఇరవై రూపాయలండి. నూట ఇరవై రూపాయలేమో మొక్కలు, పట్టీ మొక్కలు, పట్టీలు కట్ చేస్తే మొక్కలు, ఇవేమో మూడు వందలు తీసుకున్నాడు. ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.